రెడ్డి, కాంగ్రెస్ నుంచి రంజిత్ రెడ్డి. వీళ్ళు ముఖ్యంగా వీళ్ళ మధ్యలో ఓట్లు ఎలా ఉండబోతున్నాయంటే, కొండ విశ్వేశ్వర రెడ్డికి రంగారెడ్డి జిల్లాలో కొంచెం పట్టు ఉంది, హైదరాబాద్ సరౌండ్ ఏరియాలో కొంచెం బాగానే ఉంది. ఆయన ఇంతకు మొదలు కాంగ్రెస్ వ్యక్తి. అలాంటి కాంగ్రెస్ వ్యక్తి బీఆర్ఎస్లో చేరిండు, కేసీఆర్తో వడక మళ్ళొచ్చిండు, మళ్ళీ కాంగ్రెస్కి వచ్చిండు. కాంగ్రెస్ విడిచిపెట్టి వేల కోట్ల సంపాదన కలిగిన కంపెనీలు ఉన్నటువంటి Konda Vishweshwar Reddy Narendra Modi E D, C B C B I and I T I T raids జరుగుతాయని చెప్పి ఫోన్లు వచ్చి బెదిరిస్తే ఉంటావా, పైసలు మొత్తం ఇస్తావా, జైలుకు పోతావా అంటే భయపడిస్తే బీజేపీలోకి పోయాడు. సరే, బీజేపీలో నరేంద్ర మోడీ యొక్క టార్గెట్ ఏంటంటే ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజలంతా పిచ్చి సన్నాసులు, నమ్మితే పైసలు ఉన్నవాడిని నమ్ముతారు, లేదంటే జై శ్రీరామ్ అంటే నమ్ముతారు, లేదంటే దేశభక్తి అంటే నమ్ముతారు. ఈ మూడింటికి వానికి ఇంట్లో బియ్యం లేకున్నా, రేపు లక్షల రూపాయల అప్పులున్నా, బతుకుదెరువు ఏందో అర్థం లేకున్నా జై శ్రీరామ్ అన్నా, లేదంటే పైసలు ఉన్నోడిని చూసినా, లేదంటే కులాల మతాల పేరు చెప్పినా జొల్లు గార్చుకుంటారు ప్రజలు అని చెప్పి గ్రహించిన నరేంద్ర మోడీ బలిసిన వాళ్ళందరినీ తీసుకుపోయి బీజేపీలో వేసుకున్నాడు. ఆ బాపతిలో వచ్చినటువంటి వ్యక్తే కొండ విశ్వేశ్వర రెడ్డి. ఆయన అఫిడవిట్లో పెట్టింది సుమారు నాలుగు వేల నియర్గా ఐదు వేల కోట్ల రూపాయలు ఆయన ఆస్తులు ఉన్నట్టు చూపించిండు. ఆయన కొడుకు మీద పేరు మీద ఎన్ని వేల కోట్లు ఉంటాయి, వాళ్ళ భార్య పేరు మీద ఎన్ని ఉంటాయి అంటే ఇలాంటి వేల కోట్లు కలిగినటువంటి కొండ విశ్వేశ్వర రెడ్డి నేను ఖచ్చితంగా గెలుస్తాను, ప్రజల్లో మంచి పేరున్నట్టు ప్రజలకు పబ్లిక్గా మంచిగానే మాట్లాడతాడు, అంత పెద్ద ప్రమాదకారి కాదనుకున్నాం. కానీ ఈ మధ్యలో కొండ విశ్వేశ్వర రెడ్డి మీద కూడా సబ్ కాంట్రాక్ట్లు ఇచ్చి చాలామందికి ఆ డబ్బులు చెల్లించకుండా వాళ్ళని బెదిరింపులు చేస్తున్నాడు వాళ్ళతో అనేది కూడా ఒక పేరు వచ్చింది. దాని తర్వాత భూములు కూడా ఆక్రమించారని వచ్చింది. అది పక్కన పెడితే కొండ విశ్వేశ్వర రెడ్డికి ధీటుగా రంజిత్ రెడ్డిని తీసుకురావడం రేవంత్ రెడ్డే కాదు, రేవంత్ రెడ్డితోని సమాలోచన చేసి నా ప్రాంతం ముస్లింలంతా ఇక్కడ ఉన్నారు, నేను ఖచ్చితంగా రంజిత్ రెడ్డిని గెలిపించుకుంటాను, మీ సపోర్ట్ ఇవ్వండి అని చెప్పి అసదుద్దీన్ ఓవైసీ అడగడం, వీళ్ళంతా సుమారు నాలుగు లక్షల ఎనభై వేల నుంచి ఐదు లక్షల ఓట్లు కలిగినటువంటి చేవెళ్ళ కాన్స్టిట్యున్సీలో ముస్లింలు. ఇక్కడ మనం తుక్కుగూడకెళ్ళి మొదలు పెడితే బాలాపూర్, పాడి షరీఫ్, చంద్రాయన్ గుట్ట, ఇక్కడ సరూర్ నగర్ కట్ట, సంతోష్ నగర్ బ్యాక్ సైడ్ మొత్తం, ఇక్కడ డిఆర్డిఏలు, ఇక్కడ కాటేదాన్, ఆ సైడ్ రాజేంద్ర నగర్కి మొత్తం ముస్లింలు ఐదు లక్షల ఓట్లు. వీళ్ళు ఎందుకు ఈసారి అసదుద్దీన్ ఓవైసీ మీద పూర్తి వ్యతిరేకత వచ్చింది ప్రజలకు. కానీ నరేంద్ర మోడీ మతాన్ని రెచ్చగొచ్చే మాటల్లో అవగాహన తీసుకొని ఇలా మొత్తం మేము ముస్లింలకు రిజర్వేషన్ తప్పేస్తే వాళ్ళని ఇరగొడతాం, అది చేస్తాం, ఇరగదీస్తాం, కరగదీస్తామని సెంటిమెంట్తో గెలవాలని వాళ్ళు అనుకుంటే, ఈ హిందువులంతా సెంటిమెంట్ అన్నప్పుడు నరేంద్ర మోడీ సెంటిమెంట్ మేమెందుకు కూకోవాలని చెప్పి అందరికీ ఒక ఇంటిమేషన్ పంపించండు, ముస్లింలంతా కాంగ్రెస్ ఓటేయాలని. ఈ దెబ్బతో ఐదు లక్షల ఓట్లు వన్ సైడ్ పడడం, కాంగ్రెస్ ఓట్లు పడడం వల్ల కొండ విశ్వేశ్వర రెడ్డి కూడా నాకున్నటువంటి అక్కడ ఓట్ల పర్సెంటేజ్ కూడా బాగా పెరిగింది. లక్ష నుంచి సాలిడ్గా ముస్లిం ఓట్లు సాలిడ్గా వన్ సైడ్ పడి పడిగా బీఆర్ఎస్ నుంచి టర్న్ అయ్యి ఇక్కడ పడి ఉంటే రెండు లక్షల మెజార్టీ. ఏమన్నా మిస్ అయితే మాత్రం లక్ష మెజార్టీ మినిమం తగ్గకుండా రంజిత్ రెడ్డి కొండ విశ్వేశ్వర రెడ్డి మీద గెలవబోతా ఉన్నాడు. కాసాని జ్ఞానేశ్వర్ థర్డ్ ప్లేస్లో ఉండబోతా ఉన్నాడు. ఇది మీరు అందరూ గుర్తుంచుకోవాల్సినటువంటి అంశం. దాని.